జయ శ్రీమన్నారాయణ. ఈరోజు మూడు వందల యాభై రెండవ రోజు పారాయణలో భాగంగా శ్రీవిష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశః అష్టమోధ్యాయః ఉపసంహారః. ఈరోజు శ్రీ మహావిష్ణు పురాణమునందలి చిట్ట చివరిదైన భాగము. శ్రీ పరాశర మహర్షి వారు మైత్రేయునికి చెబుతూ ఉన్న ఫలశ్రుతిని మనము పారాయణ చేసుకుంటూ ఉందాము. వ్యోమానిలాగ్నిజలభూ రచనామయాయ శబ్దాది భోగ్య విషయోపనయ క్షమాయ పుంసః సమస్తకరణైరుపకారకాయ వ్యక్తాయ సూక్ష్మ బృహదాత్మవతే నతోస్మి. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూములను రచించునది, శబ్దాది భోగ్య విషయములను అందించుట సమర్థమైనది, సకలేంద్రియములతో పురుషునికి ఉపకరించునది, సూక్ష్మ బృహస్వరూపములు గల వ్యక్తమునకు నమస్కారము. విష్ణుచిత్తీయ వ్యాఖ్య తస్యైవ వ్యక్తాఖ్యం రూపమాహ వ్యోమేతి సూక్ష్మ బృహదాత్మవతే సూక్ష్మం మహదాది బృహద్పృథివ్యాది ఆత్మా అత్ర ఆత్మశబ్దః స్వరూపవచనః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. ఆ ప్రధానము యొక్క వ్యక్తాఖ్య రూపమును చెప్పుచున్నారు వ్యోమ అని. సూక్ష్మ బృహదాత్మవతే సూక్ష్మం మహదాది బృహత్ పృథివ్యాది ఆత్మ ఇచట ఆత్మశబ్దము స్వరూపమును చెప్పును. ఇతి వివిధమజస్య యస్య రూపం ప్రకృతి పరాత్మమయం సనాతనస్య ప్రదిశతు భగవానశేష పుంసాం హరిరపజన్మజరాదికాం ససిద్ధిం. ఇట్లు పలు విధములైన పరమాత్మ స్వరూపము ప్రకృతి కంటే విలక్షణమైన దివ్య శరీరము కలవాడు సనాతనుడు అయిన భగవానుడు సకల పురుషులకు జన్మజరాధికములు లేని స్థితిని అనగా మోక్షమును ప్రసాదించుగాక. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అదైవముపపాదితాస్వేతర సమస్త చిదచిద్వస్తు శరీరాత్ పురుషోత్తమా సర్వపుంసాం పరమపురుషార్థమోక్ష మాసా సానః పురాణం పూరయతి ఇతి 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 ఉక్త ప్రకారేణ ప్రకృతి పరాత్మమయం ప్రకృతిర్వ్యక్తా వ్యక్తాత్మికా తస్యాః పరం అప్రాకృత దివ్యశరీరం ఆత్మా పురుషః ప్రకృతి పరాత్మవత ఇతి చ పాఠః. అత్ర ప్రకృతి పురుషయోః పరస్మాద్భేదః తయోర్జగద్బ్రహ్మ సామానాధికారణ్య నిబంధనం తద్రూపత్వం అశేషపుంసామితి నిర్దేశేద్దాత్మనాం పరస్పరభేదః భగవతః అపజన్మజరాదిక సిద్ధి ప్రదుష్ట్రే త్వవచనేన స ఏవ మోక్షప్రద ఇత్యాదుక్తమిత్యనుసంధేయం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ఇక ఇట్లు ఉపదా ఉపపాదించిన శ్వేతరస మస్తచిత్ అచిత్ వస్తువు శరీరముగా కలవాడు అయిన పురుషోత్తముని వలన సకల పురుషులకు పరమ పురుషార్థమైన మోక్షమును ఆశించుచూ పురాణమును పూర్తి చేయుచున్నాడు. ఇతి అని. ఇతి అనగా ఉక్త ప్రకారముగా ప్రకృతి పరాత్మమయం, ప్రకృతి అనగా వ్యక్త అవ్యక్తాత్మిక దానికంటే పరము అప్రాకృత దివ్య శరీరము. ఆత్మపురుషుడు ప్రకృతి పరాత్మవత అని కూడా పాఠము. ఇచట ప్రకృతి పురుషులకు పరుని కంటే భేదము. వారిరువురికి బ్రహ్మ అసామానాధికరణ్యము నిబంధనము తద్రూపత్వము వలన అశేష పుంసాం అని నిర్దేశించినందువలన ఆత్మలకు పరస్పర భేదము. భగవానుడు జన్మజరాదులు లేని సిద్ధిని ప్రసాదించువాడు అని చెప్పుట వలన ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడే మోక్షప్రదుడని ఇత్యాదిగా చెప్పినాడని అనుసంధానము చేసుకొనవలెను. ఇది శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణు చిత్తీయే షష్టాంశే అష్టమోధ్యాయః సంపూర్ణం. సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టకారిణే శ్రీబిందుమాధవం వందే పరమానంద విగ్రహం. శ్రీవద్వత్సుఖయోగముఖ్యరచిత వ్యాఖ్యాం నిరీక్ష్య స్ఫుటం శ్రీమద్విష్ణుపురాణసార వివృతిం కర్తాయతి శ్రీధరః. శ్రీమద్విష్ణుపురాణస్య వ్యాఖ్యా స్వల్పాతి విస్తరాః. నమో వేదాంతవేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే తథా పురాణతత్వజ్ఞాన్ పరాశరముఖాన్ మునీన్ తన్మార్గేణ సుబోధ సంగ్రహవతి ఆత్మప్రకాశాభిధాం స్వామీ సద్గురుపాదపద్మమధుప సాధుస్వ సంసిద్ధయే ప్రాచామాలోచ్య తద్వ్యాఖ్యా మధ్యమేయం విరచ్యతే. శ్రీ పరాశరముని విరచితే విష్ణుపర్వత నిర్ణాయకే శ్రీ మహావిష్ణుపురాణే షష్టాంశః సమాప్తః. శ్రీవిష్ణుపురాణం సంపూర్ణం. శ్రీమతే నారాయణాయ నమః. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ వాసుదేవాయ వైకుంఠాయ వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ వాసుదేవాయ వైకుంఠాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. ఓం హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ హరయే నమః. ఓం శ్రీ హరయే నమః. ఓం శ్రీ హరయే నమః. ఇంతటితో శ్రీ విష్ణు మహాపురాణం పారాయణం సంపూర్ణం. కృష్ణార్పణమస్తు.